హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలబందతో ఈ విధంగా చేస్తే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచే ప్రతి వస్తువుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. దీని వలన ఇంట్లో పాజిటివ్ మరియు నెగిటివ్ ఎనర్జీ దాగి ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదం. కలబంద మొక్క ఎక్కువగా ఇళ్లల్లో కనిపిస్తుంది. కలబంద మొక్క అదృష్టమని భావిస్తారు. అలోవెరా మొక్క ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్కను ఇంట్లో పెడితే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలంటే కలబంద మొక్క ఇంట్లో ఏ దిక్కులో ఉండాలి, అలాగే కలబందతో ఈ విధంగా చేస్తే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మరి కలబందను ఏ దిక్కులో ఉంచాలి, అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటకు పోవాలంటే కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో తయారు చేయడం విరివిగా వాడతారు. ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. నిజానికి కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. దృష్టి దోషాన్ని తొలగించడానికి ఇంటి తలుపుకు వేలాడదీయడం మీరు చూసే ఉంటారు. అలాగే దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. అందుకే కలబందను చాలామంది తలుపు దగ్గర వేలాడదీస్తారు. ఇది గాలిని మాత్రమే వినియోగిస్తూ ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా ఉండటానికి కూడా మనం చూడొచ్చు. వేలాడదీసిన కలబంద వాడిపోయిందంటే ఆ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా దుష్ట శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఇంకా కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేయొచ్చు. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడం ఆరోగ్యానికి కూడా మంచిదే. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెంచవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్క కెరీర్తో పాటు కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల డబ్బు, ప్రమోషన్ రెండూ లభిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి బాల్కనీ లేదా గార్డెన్లో కలబంద మొక్కను నాటడం చాలా శ్రేయస్కరం. ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటమే కాదు, శక్తి ప్రవాహాన్ని కూడా పెంచుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.